తెలుగు జనతకు వందనం తెలుగు యువతకు అభినందనం తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతికి సుభాగం హరిజన గిరిజన దళిత వర్గాలు ఊడాల్లో అడవుల్లో గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అత్తడుపుకు తొక్కి సహించలేక జనాభాలు సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక రాజకీయం భ్రష్టమై వ్యాపారాత్మకమై దగాకోరు విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై మనసు వికలమై ఓరిని పట్టలేక మీ కోసం వచ్చాను ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలోనిచ్చు కార్మికుడి కలిగిన కండరాల్లోనిచ్చు రైతు కూలీల రక్తంలో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటిలో నుంచి కష్టజీవుల కంటి మంటల్లో నుంచి అన్నాస్తుల అక్కందరలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం తెలుగువారి పౌరుషం చాటి చెప్పడానికి తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం ఆశీర్వదించారు ምናንገላክ